అన్న, ఇది ఐదు, ఈ ఐదు కలిపేసి అందులో వేసేయ్.
ఇంకా చాలా ఉంది. అప్పుడు అప్పుడు ఎత్తాను టోకెన్లు.
సేవ చేయండి, ఏం పర్వాలేదు.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. భీమవరం పట్టణ ఇలవేల్పు ప్రఖ్యాత పుణ్యక్షేత్రం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో గతంలో తొమ్మిదో నెల మూడో వారంలో ఉండి తెరవడం జరిగింది. ఆ తర్వాత పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిది తొమ్మిది ఇరవై నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఇప్పుడు ఉండి తెరిచి లెక్కించడం జరిగింది. సుమారు నూట నాలుగు రోజుల కాలానికి మళ్ళీ ఇప్పుడు ఉండి తెరిచి లెక్కించడం జరుగుతోంది. ఈ సాయంత్రానికి నాలుగు గంటల సమయానికల్లా ఉండి లెక్కింపు మొత్తం అంతా జరుగుతుంది. ఈ కార్యక్రమం సూపర్వైజ్ చేయడానికి దేవాదాయ శాఖ జిల్లా అసిస్టెంట్ కమిషనర్ శ్రీ హరిశ్రీ ప్రకాష్ గారు, అలాగే దేవాదాయ శాఖ తనిఖీదారు ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు, అలాగే ఎడ్యురాసులు శ్రీనివాసరావు గారు, తోట శ్రీనివాసరావు గారు, వి కృష్ణరాజు గారు, అలాగే గోవింద్ గారు తదితర ఈవోలు, దేవాదాయ శాఖ అధికారులు, అలాగే సేవకులు, విజయవాడ చెందిన ఉమామహేశ్వర ఆధ్వర్యంలో పలు దాదాపు మూడు వందల యాభై మంది సేవకులు అందరూ సహకారంతో, దేవస్థాన సిబ్బంది సహకారంతో కూడా ఈ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం సుమారు నాలుగు గంటలకల్లా లెక్కింపు ఎంత వచ్చిందంటే తెలిసే అవకాశం ఉంది. జై శ్రీ మావుళ్ళమ్మ, జై శ్రీ మావుళ్ళమ్మ.